ఓం అహం ఖాళీ వినాయకాయ నమః. అహం బ్రహ్మాస్మీతి అహం ఖాళీ వినాయకాయ నమః. ఖాళీ వినాయక చవితి తీసుకోవలసిన వస్తువులు: ఖాళీ పసుపు, ఖాళీ కుంకుమ, ఖాళీ వినాయక ప్రతిమ, ఖాళీ అగరబత్తులు, ఖాళీ హారతి కర్పూరం, ఖాళీ గంధం, ఖాళీ సాంబ్రాణి, ఖాళీ అక్షతలు, ఖాళీ బియ్యం, ఖాళం ఖాళీ దీపం కుంది, ఖాళీ ఒత్తులు, ఖాళీ అగ్గిపెట్టె, ఖాళీ ఆవు నెయ్యి, ఖాళీ నువ్వుల నూనె, ఖాళీ పంచామృతాలు, ఖాళీ ఆవు పాలు, ఖాళీ పెరుగు, ఖాళీ ఖాళీ నెయ్యి, ఖాళీ తేనె, ఖాళీ పంచదార, ఖాళీ తమలపాకులు, ఖాళీ పోకచెక్కలు, ఖాళీ పువ్వులు, ఖాళీ పళ్ళు, ఖాళీ వస్త్రం, ఖాళీ యజ్ఞోపవీతం, ఖాళీ గంధం, ఖాళీ పంచపాత్ర, ఖాళీ ఉద్ధరణ, ఖాళీ పళ్ళెం, ఖాళీ కొబ్బరికాయలు, ఖాళీ నైవేద్య పదార్థములు, ఖాళీ పత్రి, ఖాళీ పాలవెల్లి, ఖాళీ ప్రత్తిచే చేయబడు వస్త్రములు, ఖాళీ మామిడి తోరణాలు, ఖాళీ దేవునికి తగిన పీఠం, ఖాళీ దీపారాధనకు కుందులు, ఖాళీ ఒత్తులు, ఖాళీ చమురు, ఖాళీ కలశం, ఖాళీ సుగంధ ద్రవ్యములు మొదలైనవి. నైవేద్యం పెట్టుకోవాలట. ఖాళీ ఉండ్రాళ్ళు ఇరవై ఒకటి, ఖాళీ వడపప్పు, ఖాళీ పానకం, ఖాళీ అటుకులు, ఖాళీ కొబ్బరి ముక్కలు, ఖాళీ బెల్లం, ఖాళీ అరటిపళ్ళు, ఖాళీ పిండి వంటలు మరియు ఖాళీ ఆహార పదార్థాలు. పూజాపత్రిట ఖాళీ పూజాపత్రి, ఖాళీ గరిక, ఖాళీ మారేడు, ఖాళీ ఉమ్మెత్త, ఖాళీ రేగు, ఖాళీ ఉత్తరేణి, ఖాళీ తులసి, ఖాళీ మొళగ, ఖాళీ గన్నేరు, ఖాళీ కలవీర, ఖాళీ మరువక, ఖాళీ దేవదారు, ఖాళీ సింధువార, ఖాళీ జాజి, ఖాళీ గండలి గండకి, ఖాళీ అర్క, ఖాళీ అర్జున, ఖాళీ అశ్వత్థ, ఖాళీ శమీపత్రం మొదలగునవి అయినటువంటి తమకు లభ్యమగు ఖాళీ పత్రిని సంపాదించి ఆయా మంత్రములతో, ఖాళీ మంత్రములతో ఖాళీ స్వామివారిని ఖాళీ భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒకవేళ ఖాళీ పత్రిలో లోపం కలిగినను ఖాళీ భక్తిలో మాత్రం లోపం ఉండరాదు. ఖాళీ పత్రి సకాలంలో లభ్యం కానిచో ఖాళీ పువ్వులు, ఖాళీ అక్షంతలతో పూజించి నమస్కారం చేయాలి. ఖాళీ పాలవెల్లి పూజ. ఖాళీ శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఖాళీ పీఠమునకు పైభాగాన ఖాళీ పాలవెల్లిని కట్టాలి. ఖాళీ పాలవెల్లిని పసుపు కుంకుమ, ఖాళీ పసుపు ఖాళీ కుంకుమలతో ఖాళీ పూజా పత్తితోనూ శోభాయమానంగా అలంకరించాలి. దీనినే మనము సామాన్యంగా ఖాళీ పాలవెల్లి పూజ అంటాం.
ఖాళీ పూజా మందిరంలో ఖాళీ విద్యార్థులైతే శ్రీ శ్రీ ఖాళీ విఘ్నేశ్వర స్వామితో పాటు శ్రీ ఖాళీ సరస్వతీదేవి పటాన్ని, ఖాళీ పాఠ్యపుస్తకాలు, ఖాళీ పెన్ను, ఖాళీ పెన్సిల్, ఖాళీ వ్యాపారస్తులైతే శ్రీ ఖాళీ విఘ్నేశ్వర స్వామితో పాటు శ్రీ ఖాళీ లక్ష్మీ అమ్మవారి ఫోటోను, ఖాళీ వ్యాపార లెక్కల పుస్తకాలను, ఏ ఖాళీ వ్యాపారం చేస్తుంటే ఆ ఖాళీ వస్తువులు, ఆ ఖాళీ వ్యవసాయదారులు ఆ విధంగా పెట్టుకోవాలి. ఖాళీ వ్యవసాయదారులు అయితే, ఖాళీ ఉద్యోగులైతే శ్రీ ఖాళీ విఘ్నేశ్వర స్వామితో పాటు తమ ఖాళీ ఇష్టదైవం యొక్క ఖాళీ ప్రతిమను కానీ, ఖాళీ పటాన్ని కానీ, ఖాళీ గంధం, ఖాళీ బొట్టు పెట్టి ఖాళీ స్వామివారి దగ్గర ఉంచాలి. పూజానంతరం ఖాళీ అక్షతలు వాటిపై వేసి నమస్కారం చేసుకోవాలి. గణేశుని పూజ, ఖాళీ గణేశుని పూజ. ఖాళీ విశిష్టత. ఖాళీ మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని పూజించడం వల్ల కరువు కాటకాలు రాకుండా పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రతీతి. ఖాళీ వ్యవసాయ అభివృద్ధి కలుగుతుంది. ఖాళీ బంగారు గణపతి ప్రతిమ ఐశ్వర్యాభివృద్ధిని, ఖాళీ ఐశ్వర్యాభివృద్ధిని, ఖాళీ వెండి ప్రతిమ ఖాళీ ఆయురారోగ్యాన్ని, ఖాళీ రాగి ప్రతిమ సంకల్ప సిద్ధిని, ఖాళీ సంకల్ప సిద్ధిని, ఖాళీ సీతా శిలా ప్రతిమ ఖాళీ మోక్ష ఖాళీ జ్ఞానాలను అనుగ్రహిస్తాయని ఖాళీ పురాణాలు చెబుతున్నాయి. ఖాళీ పూజకు ఏర్పాట్లు. ముందుగా ఖాళీ పీట మీద ఖాళీ ముగ్గు వేసి, ఖాళీ బియ్యం వేసి, దాని మీద శ్రీ ఖాళీ విఘ్నేశ్వర స్వామి వారి ఖాళీ ప్రతిమను ఉంచి, పై భాగమున ఖాళీ పసుపు కుంకుమ ఖాళీ పసుపు ఖాళీ కుంకుమతో అలంకరించిన ఖాళీ పాల వెళ్ళి కట్టాలి. ఖాళీ పసుపుతో ఖాళీ వినాయకుడిని చేయాలి. ఖాళీ పూజ చేసేవాళ్ళు మొట్టమొదట ఖాళీ బొట్టు పెట్టుకొని ఖాళీ దీపారాధన చేసి ఖాళీ వినాయకునికి నమస్కరించి ఖాళీ పూజ ప్రారంభించాలి. ముందుగా ఖాళీ పసుపుతో చేసిన ఖాళీ వినాయకుడిని పూజించాలి. ఓం శ్రీ ఖాళీ మహాగణాధిపతయే నమః. దీపారాధన, ఖాళీ దీపారాధన. భోదీపదేవి రూపస్థ్యం కర్మసాక్షి హ్యామిఘ్రకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సిద్ధిదో భవ. ఖాళీ దీపారాధన ముహూర్త సుముహూర్తో అస్తు. ఏది?
అయిపోయింది. ఇంకొకటి రాగా కట్టేసి కూర్చుంది కూర్చుంటే ఇంకా ముందేమో అసలు ఒక నిమిషం అయిపోయింది. ఇంకొకటి నువ్వు పెట్టేసి కంటిన్యూషన్ వచ్చేస్తుంది. చెప్తాను.
ఖాళీ పరిశుద్ధి. ఖాళీ పంచపాత్రలోని ఖాళీ నీటిని ఉద్ధ ఖాళీ ఉద్ధరణతో ఖాళీగానే తీసుకొని ఖాళీ కుడి చేతి బొటన వేలు ఖాళీ మధ్య ఉంగర వేళతో ఖాళీ నీటిని కింది మంత్రం చెబుతూ ఖాళీ తలపై చల్లుకోవాలి.
చల్లుకున్నా. చదువుకోవాలా?
ఖాళీ తలపై చల్లు ఖాళీ తలపై చల్లుకోవాలి. ఖాళీ నుంచి ఖాళీ జలాన్ని తీసుకుని ఖాళీ తలపై చల్లుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాః అభ్యంతరః శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఖాళీ జలం స్వీకరోతు. ఖాళీ జలేన పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఖాళీ జలాన్ని ఖాళీ తలపై చల్లుకోవాలి. ఇలా ఖాళీ జలాన్ని తీసుకొని ఖాళీ జలాన్ని చల్లుకోవాలి. ఓం శ్రీ ఓం ఖాళీ శ్రీరస్తు ఖాళీ శుభమస్తు ఖాళీ అవిఘ్నమస్తు ఖాళీ వినాయక వ్రతకల్పమో. ఓం శ్రీ ఖాళీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం వహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే. శ్రీ ఖాళీ గణేశ షోడశనామ ప్రతిపాదక శ్లోకాః. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం ఖాళీ కేశవాయ స్వాహ. ఓం ఖాళీ నారాయణాయ స్వాహ. ఓం ఖాళీ మాధవాయ స్వాహ. ఓం ఖాళీ గోవిందాయ నమః. ఓం ఖాళీ విష్ణవే నమః. ఓం ఖాళీ మధుసూదనాయ నమః. ఓం ఖాళీ త్రివిక్రమాయ నమః. ఓం ఖాళీ వామనాయ నమః. ఓం ఖాళీ శ్రీధరాయ నమః. ఓం ఖాళీ హృషీకేశాయ నమః. ఓం ఖాళీ పద్మనాభాయ నమః. ఓం ఖాళీ దామోదరాయ నమః. ఓం ఖాళీ సంకర్షణాయ నమః. ఓం ఖాళీ వామదేవాయ నమః. ఓం ఖాళీ ప్రద్యుమ్నాయ నమః. ఓం ఖాళీ అనిరుద్ధాయ నమః. ఓం ఖాళీ పురుషోత్తమాయ నమః. ఓం ఖాళీ అథోక్షజాయ నమః. ఓం ఖాళీ నారసింహాయ నమః. ఓం ఖాళీ అచ్యుతాయ నమః. ఓం ఖాళీ జనార్దనాయ నమః. ఓం ఖాళీ ఉపేంద్రాయ నమః. ఓం ఖాళీ హరయే నమః. ఓం ఖాళీ శ్రీకృష్ణాయ నమః. ఓం ఖాళీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భూతో ఖాళీ భూతోచ్చాటనం. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఖాళీ నుంచి ఖాళీ జలాన్ని తీసుకొని ఇలా వాసన చూసుకొని ఇలా పక్కన ఇలా ఎడమ వైపుకు చల్లుకోవాలి. ఖాళీ ప్రాణాయామం. ఓం భూ ఓం ఖాళీ భూ ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః. ముందు ఖాళీ ఉందండి. ఖాళీ ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స వేతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరు. అయిపోయిందండి. మీరు కుంభకం చేసుకోవాలి. చేతనైతే వ్యవహారంలో ఉన్నవాళ్ళు కుంభకం చేసుకోండి.
నువ్వు చదవ కానీ
అది మీరు అట చే మరి చేయకుండా కూర్చుంటే ఏమనుకోవాలి? ఓం ఓం ఖాళీ రిక్తస్వరూపాయ నమః. ఓం ఖాళీ స్వరూపాయ నమః.
ఖాళీ సంకల్పం. యజమానోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమచరణే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యప్రదేశే లక్ష్మీనారాయణ నివాసగృహే వాసగృహే శ్రీ అపీతకుచాంబికా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి గృహే శివగృహే శ్రీ కాళీ శివగృహే శ్రీ కాళీ గృహే శ్రీ అపీత కుచాంబికా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవతాయ గృహే ఖాళీ గృహే ఖాళీ స్వరూప గృహే శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి గంగా మాతరః సమేతాయ పితా శ్రీ కాశీ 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 విశ్వనాథేశ్వరాయ స్వామి దేవతాయ గృహే శ్రీ కాళీ స్వరూపాయ గృహే శ్రీ గంగా గౌరీ సమేత శ్రీ సాంబ సదా శివదేవతాయ గృహే శ్రీ కాళీ స్వరూప గృహే శ్రీ శ్రీ అదేంటి ఉసిరికాయ చెట్టుని ఏమంటాం? అక్కడ మళ్ళీ చూడాలి.
దేనికి నువ్వు?
ఆగు. సమస్త దేవతాయ బ్రాహ్మణ హరిహర గురుచరణ భగవాన్ శ్రీ ఆదిశంకరాచార్య స్వామి దేవతాయ సన్నిధౌ గృహే సన్నిధి గృహే ఖాళీ స్వరూప గృహే ఖాళీ భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వామి దేవతాయ గృహే ఖాళీ స్వరూప గృహే భగవాన్ శ్రీ దోనేపూడి వెంకయ్య స్వామి గృహే మరో భగవాన్ శ్రీ రమణ మహర్షి గృహే ఖాళీ స్వరూప గృహే భగవాన్ శ్రీ బాల్యస్వరూప సావిత్రి సన్నిధాన గృహే ఖాళీ స్వరూప గృహే భగవాన్ శ్రీ బాలరామమూర్తి దోనేపూడి సన్నిధ గృహే స్వఖాళీ స్వరూప గృహే భగవాన్ శ్రీ అపీత కుచాంబికా శ్రీ అరుణాచలేశ్వర స్వామి గృహే భగవాన్ శివస్వరూప.
గృహే ఖాళీ స్వరూప గృహే భగవాన్ శ్రీ గంగా గౌరీ సమేత శ్రీ సాంబ సదాశివదేవతాయ గృహే ఖాళీ స్వరూప గృహే భగవాన్ శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి గంగా మాతర సమేతాయ పితా శ్రీ కాశీ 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 విశ్వనాథ స్వామి దేవతాయ గృహే శివస్వర ఖాళీ స్వరూప గృహే. ఆ తర్వాత చాంద్రమానేన అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధ నామ సంవత్సరే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః వాసరస్తు మందవాసరే స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణీయ మంగుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ ఖాళీ గోత్రః ఖాళీ నామధేయః శ్రీమతి శ్రీమతః గోత్రస్య ఖాళీ గోత్రస్య ఖాళీ నామధేయస్య ఖాళీ ధర్మపతి ధర్మపత్ని సమేతస్య ఖాళీ మమ ఖాళీ యజమానస్య కుటుంబస్య ఖాళీ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఖాళీ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఖాళీ ధర్మార్థ కామం కామ్య మోక్ష చతుర్విధ ఖాళీ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఖాళీ సకల ధన కనక ఖాళీ విద్యా ప్రాప్త్యర్థం ఖాళీ వస్తువాహన సమృద్ధ్యర్థం ఖాళీ సర్వాభీష్ట ఫల సిద్ధ్యర్థం ఖాళీ పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం శ్రీ ఖాళీ గణపతి దేవతాముద్దిశ్య శ్రీ ఖాళీ గణపతి దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావత్శక్తి ధ్యాన ఆవాహనాది ఖాళీ షోడశోపచార పూజాం చ కరిష్యే. ఖాళీ జలం స్వీకరోతు. ఖాళీ జలం స్వీ స్వీకృత్య వా దక్షిణహస్తం ఖాళీ జలే స్నాపయిత్వా స్నపయిత్వా తదంగ కలశపూజాం చ కరిష్యే. కలశం ఖాళీ కలశాన్ని గంధం, పుష్పములు, అక్షతలతో పూజించి కలశం కుడి చేతితో పట్టుకొని ఉంచుకొని కింది శ్లోకాన్ని ఖాళీగా చదువుకుంటూ కూర్చోవాలి. ఖాళీ కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోథ యజుర్వేద సమవేతో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः గంగే జమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ ఖాళీ గణపతి పూజార్థం దురితక్షయకారకాः కలశోదకేన ఖాళీదేవం ఖాళీదేవం ఖాళీ ఆత్మానం ఖాళీ పూజా ద్రవ్యాణి చ సంప్రోక్ష్య. ఖాళీ జలం తీసుకోవడం. ఖాళీ దేవం అహం ఖాళీ వినాయకాయ నమః. ఖాళీదేవం పూజాపత్రి కూడా ఖాళీం ఖాళీం పూజాపత్రి ఖాళీ ఆత్మానం అన్నీ ఖాళీనే కాబట్టి అట్లా ఉంచండి. అయిపోయింది. ఓం గణనాన్త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేద సాధనం. అయిపోయిందా? ఖాళీ పసుపుతో ఖాళీ గణపతిని చేసి ఖాళీ తమలపాకుపై ఉంచి ఖాళీ కుంకుమతో బొట్టు పెట్టవలను. ఖాళీ పసుపు విఘ్నేశ్వరుని కింద విధంగా క్రింది విధంగా పూజ చేయాలి. ఓం శ్రీ ఖాళీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇది పసుపు గణపతి అండి.
తెలుసున్నాను కాదు మాట్లాడు.
ఫాస్ట్ ఫాస్ట్ అదైనా ఇదైనా ఒకటే విధంగా ఉంటాయి. ఓం విష్ణవే నమః. ఓం ఖాళీ విష్ణవే నమః.
అంటే చదవలేదు.
ఓం శ్రీ ఖాళీ మహాగణాధిపతే నమః. అవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. గంధాన్ ధారయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. గంధస్యోపరి అలంకరణార్థం అక్ష అక్షతాన్ సమర్పయామి. అక్షతాన్ పూజయామి. అక్షతాన్ సమర్పయామి.
పుష్పైః పూజయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఖా ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ కాళీ మహాగణాధిపతే నమో నమః. నానావిధ పరిమళ ఖాళీ పత్రపుష్పాణి సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ధూపం ఆఘ్రాపయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఖాళీ దీపం దర్శయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. నైవేద్యం గుడా నైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం సత్యేన పరిషించామి. ఓం అమృతమస్తు అమృతోవస్తరణమసి. ఓం చెప్పి నైవేద్యం చుట్టూ కూడా ఖాళీ నైవేద్యం చుట్టూ కూడా నీటిని తిప్పి నైవేద్యంపై నీటిని అభికరించి ఎడమ చేతితో కుడి చేతిని పట్టుకొని కుడి చేతితో నైవేద్యాన్ని గణ ఖాళీ గణపతికి చూపిస్తూ కేంద్ర కింద మంత్రాలు చెప్పుకుంటూ ఉండాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఓం శ్రీ ఖాళీ మహాగణాధిపతే నమః. ఖాళీ వినాయకాయ నమః. గుడా నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. తాంబూలం సమర్పయామి. ఖాళీ తాంబూలం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఖాళీ ఆచమనీయం సమర్పయామి. ఓం ఖాళీ వినాయకాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. వా ఓం ఖాళీ వక్రతుండ మహాకాయ ఖాళీ కోటి సూర్య సమప్రభ ఖాళీ అవిఘ్నం కురు మే దేవ ఖాళీ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ ఖాళీ మహాగణాధిపతే నమః. ఆ ఖాళీ ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఓం శ్రీ ఖాళీ మహాగణాధిపతి సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. యజమానస్య ఖాళీ యజమానస్య ఇష్టకామ్యార్థ ఖాళీ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ మహా శ్రీ ఖాళీ గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. శ్రీ ఖాళీ హరిద్ర గణపతికి పూజ చేసిన అక్షతలను తీసుకొని శిరస్సున ఉంచుకోవలెను. అది ఇక్కడ వేసింది ఇక్కడే పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, మళ్ళా అయిపోయింది. అబ్బా.
శ్రీ ఖాళీ మహాగణపతిం గణాధిపతిం యథాస్థానం ప్రవేశయామి. శ్రీ ఖాళీ పసుపు గణపతిని తూర్పునకు జరిపి మరలా వెనుకకు పెట్టి యథాస్థానంలో పెట్టుకొని ఆ విధంగా ఉద్వాసన చెప్పుకోవాలి. ఖాళీ పసుపు ఖాళీ పసుపు గణపతిని పెట్టేసుకోండి. ఖాళీ పసుపు. తర్వాత ఇప్పుడు ప్రధానమైనటువంటి దాంట్లోకి వస్తున్నాము. ఖాళీ కేశవనామాలు చెప్పుకోండి మీరు.